ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే పద్మశ్రీ అవార్డు గ్రహీత కీలక వ్యక్తి అయితే మృతి అయితే చెందడం అయితే జరిగిందనమాట. పద్మశ్రీ అవార్డు గ్రహీత రామచంద్రయ్య కన్నుమూత మీరు చూసుకోవచ్చు. పద్మశ్రీ అవార్డు గ్రహీత సకిని రామచంద్రయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. గత కొంతకాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో ఆయన బాధపడుతూ ఉన్నారన్నమాట. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మునుగూరులోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆదివాసీ దేవతలైన సమ్మక్క సారలమ్మ జీవిత చరిత్రను కంచు మేళం ద్వారా ప్రపంచానికి చాటి చెప్పిన రామచంద్రయ్యకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో పద్మశ్రీ పురస్కారాన్ని అయితే ప్రకటించిందనమాట. సో ఇప్పుడు ఈయనైతే చనిపోవడం అయితే జరిగింది. సో మొత్తం మీద తెలంగాణ ఒక కీలక వ్యక్తిని అయితే కోల్పోయిందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా కీలక వ్యక్తి అయితే తెలంగాణకు సంబంధించిన కీలక వ్యక్తి చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.